Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ బెంగుళూరు వంకాయ పచ్చెనపప్పు కూర. ఈ బెంగళూరు వంకాయని మేము సేవంకాయ కూడా అంటాము. ఈరోజు అదే కూర తయారు చేద్దామండి. ఇదే సేవంకాయ తయారు చేసే విధానం చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఒక మూడు స్పూన్లు వచ్చేటట్టు ఆయిల్ వేసుకోవాలా. ఇప్పుడు ఈ ఆయిల్ని కొంచెం కాగనిద్దాము. ఆయిల్ వేడెక్కిందనుకోండి, మనం ఆవాలు వేసినా కూడా మనకు వెంటనే చిటపటలాడిపోయేదానికోసం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, కొంచెం ఆవాలు కొంచెం ఆవాలను వేగనిద్దామండి. ఏ కూరలో అయినా సరే ఆవాలు వేగితేనే బాగుంటుందండి, చిటపటలాడేవి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఇదే సేవంకాయ అయినా బెంగళూరు వంకాయ అయినా అదేనండి. దాంతో వంకాయ ముక్కలు, పచ్చెనపప్పు, మన ఉల్లిపాయ ముక్కలు మొత్తం కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి అవి వేసేస్తాం. అందులో మొత్తం అవి వేసేసి ఆయిల్లో వేసేద్దామండి. ఇవి వేసిన తర్వాత ఈ ఆయిల్లో వేసాం కదా, వీటిని కొంచెం ఆయిల్లో మగ్గనియ్యాలండి. అందుకని మనం పైకి కిందకి అంటే ఇలా గరిటెతో అయినా మీరు కలిపెట్టుకోవచ్చు, లేదంటే ఇలా అయినా ఎగరేసుకోవచ్చు. పైకి కిందకి అలా అన్న తర్వాత బాగుంటుంది. ఇప్పుడు దీంతో పసుపు అండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాము. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ కారం అండి. అంటే ఇది తీయకూర కాబట్టి ఎక్కువ కారం పట్టదు కదా, తినేవాళ్ళని బట్టి రుచిని బట్టి వేసుకోవచ్చు కారాలు అయ్యి. మాకేంటంటే దీనికి ఒక స్పూన్ కారం సరిపోద్ది ఈ వంటకి. ఇప్పుడు దీన్ని మరలా ఈ ఆయిల్ ఉంది కదండి, దీనితో మనం వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మీరు ఎలా అయినా అనుకోవచ్చు, మేము ఎలా అనుకుంటాము, పైకి కిందకి నూనె నూనెలో బాగా మగ్గేదానికోసం మీరు గరిటెతో అయినా కలిపెడతా ఉండొచ్చు. మొత్తం మీద ఆయిల్లో ఇవి బాగా మగ్గాలండి కొంతసేపు. ఈ ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకోసం మనం వీటిని ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు దీంతో నీళ్లు పోసానండి. అంటే మంచినీళ్ళు ఒక గ్లాస్ వచ్చేటట్టు చూసుకొని మనం దీంతో మంచినీళ్ళు పోసి మూత పెట్టేస్తాను. ఇప్పుడు చూద్దామండి ఎంతవరకు ఉడికిందో. చూడండి, కూర బాగా ఉడుకుతుంది. ఏం లేదండి, ముందు ఏ కూరకైనా మేం చేసేటప్పుడు ముందు హైలో పెడతామండి. హైలో పెట్టి ఉడకబెడితే మనకి ఈ పచ్చెనపప్పు చెప్పాను కదండి, ఈ పచ్చెనపప్పు ముందుగా ఒక అరగంట ముందుగా మేము నానబెట్టి పెట్టుకున్నామండి. అందువల్ల ఏంటంటే మనకి ఉడికేటప్పుడు ఈజీగా ఉడకద్ది. పప్పులంతా కొంచెం ముందుగా నానబెట్టుకుంటే బాగుంటాయి కదా, అందుకని పచ్చెనపప్పు ముందుగా నానబెట్టి పెట్టుకున్నాము ఈ కూరలో వేయడానికి. ముందు మళ్ళీ మూత పెట్టి ఇంకొకసారి చూద్దాము.
చూడండి ఉడికిందో లేదో ఒకసారి పప్పులో ఉడకాలి కదండి. మీరు గమనించారో లేదో, మేము ఇప్పుడు పసుపు కారమే వేసామండి. ఉప్పు వేయకూడదండి ముందుగా, ఇప్పుడు వేస్తాం ఉప్పు. ఉడికిన తర్వాత ఉప్పు వేస్తాం. ఎందుకంటే ముందుగా వేసేస్తే ఈ సేవ వంకాయలు అదేలేండి బెంగళూరు వంకాయల్లో మన పచ్చెనపప్పు ఉడకాలంటే ముందుగా దాంతో సాల్ట్ వేసుకోకూడదు. అన్ని కూరల్లో లాగా చివరగా ఉడికిన తర్వాత వేసుకోవాలా. అంటే కూర దగ్గరగా వచ్చేసింది కాబట్టి అందుకని మనం ఇప్పుడు వేసుకున్నాము. చూడండి అలా కొంచెం కొంచెం కలిపెడతా ఉంటే కూర అడుగంటుకోకుండా, అయినా నీళ్లు పోసాం కాబట్టి మనకి బాగా కూర బాగా వచ్చేస్తుంది. ఉప్పు చూసాము, కొంచెం సరిపోయిందండి. ఉప్పు కూడా దగ్గరగా సరిపోయింది, ఇంకా అవసరం లేదు. ఒక్కసారి వేసుకుంటే సరిపోయింది. చూడండి ముక్క అయితే ఉడికింది, కానీ ఇంకొకసారి ట్రైలు చూద్దాం పప్పు కానీ ముక్క కానీ ఉడికిందా లేదా అని. ఇప్పుడు ఇందులో దగ్గరగా వచ్చేసింది కదండి, అందుకని ఇందులో మనం వేయించిన ధనియాలు పొడి అండి అది, అందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలండి. వీటిని కచ్చా పచ్చగా దంచేసుకొని మనం దాంతో వేసేసుకున్నాం. కూర రెడీ అయిపోయిందండి. చూడండి బౌల్లోకి మార్చేసాను, సర్వింగ్ బౌల్లోకి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కూర. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.